Hello everyone, welcome to my channel Pushpa's Vlogs in SA. ఈ వ్లాగ్ వచ్చేసి ఆషాఢ మాసంలో అమ్మవారికి ఇచ్చే సారే వ్లాగ్ చేశానండి. భద్రావతి అమ్మవారు భావనా ఋషి టెంపుల్ అనమాట. అక్కడ మేము చేసిన సారే అండ్ అక్కడ జరిగిన కార్యక్రమం మీకు చూపిస్తున్నాను. Hope you like this video. Like, share and subscribe. అమ్మవారికి మనకు తోచినట్లుగా సారీ ఇవ్వచ్చు, శారీ ఇవ్వచ్చు, ఆర్ బ్లౌజ్ పీస్ కూడా ఇవ్వచ్చు. బ్యాంగిల్స్, కుంకుమ, పసుపు, ఫ్లవర్స్ అండ్ పండ్లు మనకు తోచినట్టుగా ఒక ప్లేట్లో అరేంజ్ చేసుకొని టెంపుల్కి వెళ్ళాము. అక్కడ ఇంకా చాలామంది ఉంటారు. సో అందరం కలిసి ఇట్లా ఊరేగింపుగా ఒక స్ట్రీట్ మొత్తం తిరిగాము. తిరిగి అమ్మవారి దగ్గరికి ఆ సారీ తీసుకొని వచ్చి దండం పెట్టుకున్నాము. ఆషాఢ మాసంలో ఇలాగా ఆషాడమాసం సారే అండ్ శాకంబరి ఉత్సవాలు అని చేస్తారు. సో ఇది నేను కూడా ఫస్ట్ టైం చేస్తున్నాను. అంటే ఇక్కడ అమ్మవారికి స్వామికి ఇచ్చిన వస్త్రాలు కూడా అక్క వాళ్ళు ప్రజెంట్ చేశారు. సో అవి ముందు రోజే మన పంతులు గారికి ఇచ్చాము. సో వాళ్ళు ఆ రోజు మెయిన్ రోజు స్వామివారికి అమ్మవారికి ఈ వస్త్రాలు వేశారు. అండ్ ఇక్కడ వెజిటేబుల్స్తో కూడా బాగా డెకరేట్ చేశారు. చాలా బాగా జరిగింది ఈవెంట్. అండ్ కలర్ కోడ్ కూడా పెట్టారు శారీస్కి. రెడ్ కలర్ ప్రిఫర్ చేయమన్నారు. సో మోస్ట్లీ అందరం రెడ్ కలర్ ప్రిఫర్ చేసాము, శారీస్ వేసుకున్నాము. అండ్ ఈ స్ట్రీట్ మొత్తం తిరుగుతున్నాం కదా, తిరుగుతున్నప్పుడు దారి మధ్యలో వచ్చే మిగతా టెంపుల్స్ అన్నిటికి కూడా అమ్మవారికి కానీ స్వామివారికి కానీ వస్త్రాలు ఇచ్చి అక్కడ ఆగి మళ్ళీ బయలుదేరాము. సో ఇది వచ్చేసి మదన గోపాల స్వామి టెంపుల్. అండ్ ఇక్కడ వచ్చేసి కన్యకా పరమేశ్వరి టెంపుల్.
అట్లాగా ప్రతి టెంపుల్కి కూడా మళ్ళీ ఆగి అక్కడ కూడా స్వామికి అమ్మవారికి వస్త్రాలు ఇచ్చి బయలుదేరి లాస్ట్లో భావన ఋషి టెంపుల్ దగ్గర అమ్మవారికి సారీ ఇచ్చేసాము. ఇచ్చిన తర్వాత వాళ్ళే భోజనాలు అరేంజ్ చేశారు అండ్ లక్కీ డ్రా కూడా అరేంజ్ చేశారు. అండ్ ఇక్కడ వచ్చేసి ఒక 5 మెంబర్స్ని ముత్తైదువులకి 60+ వాళ్ళకి తాంబూలం, పండు, తాంబూలం, వస్త్రాలు ఇచ్చారు. అక్కడ ఉన్న వాళ్ళ ఆడవాళ్ళందరం కలిసి ఒక 5 5 మెంబర్స్ చొప్పున ఒక్కొక్కళ్ళకి sari and blouse piece, fruits, bangles అట్లా ఇచ్చి ప్రతి 5 మంది దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకున్నాము అక్కడ ఉన్న ఆడవాళ్ళం అందరము.